మా ఏవిఆర్ ఛానల్ మొదటి interview young dynamic leader Adabala Venkateswara Rao గారితో ఇంటర్వ్యూ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా సంతోషం అండి. మరి AVR news ఛానల్ అనేది ఈ రోజున ప్రారంభించడం, మరి నాతోటి మొదటి ఇంటర్వ్యూ తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతోటి మరి మీడియా రంగంలోనే దినదినాభివృద్ధి చెంది మరి నెంబర్ 1 ఛానల్గా AVR news channel అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సమస్యల మీద ప్రజలందరూ మీ దగ్గరికి వస్తున్నారు. మీరు రాజకీయ ప్రస్తావన మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను 2004లో శ్రీ జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటికి గత 15 సంవత్సరాల ముందు నుంచి కూడా మా తండ్రి గారు అయినటువంటి అడబాల చంటి గారు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా తోట వెంకటాచలం గారితో తిరగడం, తద్వారా నేను కూడా అదే రాజకీయ వారసత్వంగా మరి ఈ రాజకీయాల్లోనికి రావడం, జ్యోతుల నవీన్ గారితో నాకు ఉన్నటువంటి వ్యక్తిగత పరిచయాల ద్వారా ఆ 2004లో నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి క్రియాశీలకంగా కూడా మరి జ్యోతుల నవీన్ గారితో ఒక గ్రామ స్థాయి నాయకుడి నుంచి ఈ రోజున రాష్ట్ర తెలుగుదేశం పార్టీ యువత ఉపాధ్యక్షుడి స్థాయి వరకు కూడా ఎదగడానికి దినదినంగా మరి జ్యోతుల నెహ్రూ గారు కానీ, జ్యోతుల నెహ్రూ గారు తనయుడు జ్యోతుల నవీన్ గారు కానీ నన్ను వెన్నుతన్ని ప్రోత్సహిస్తూ మరి ముందుకు నడిపించడం జరిగింది. ఏ కార్యక్రమం అయినా సరే జనం మా దగ్గరికి వస్తున్నారు అంటే అధికారం ఉన్నా లేకపోయినా సరే మా తండ్రి గారు కానీ, మా తండ్రి గారి తర్వాత నేను కానీ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క సమస్యలు ఏమైనా వస్తే ఆ సమస్యలు పరిష్కరించగలడు అనే ఒక ముద్ర వేసుకున్నాం కాబట్టి అధికారం ఉన్నా లేకపోయినా సరే ప్రజలు మా దగ్గర రావడం జరుగుతుంది అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
పోటీ చేస్తారా?
గతంలో 1996లో మా తండ్రి గారు అయినటువంటి అడబాల ముసలయ్య గారు పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఏ స్థానిక సంస్థల ఎన్నికలైనా సరే కానీ రిజర్వేషన్ సహకరిస్తే మేము పోటీ చేయడం, రిజర్వేషన్ సహకరించకపోతే మా తరపున అభ్యర్థిని బరిలోకి దింపి మరి పోటీలో ఉన్నాము తప్ప ఈ రోజు వరకు కూడా ఏ ఎలక్షన్లైనా సరే అది పార్టీలో అధికారం ఉన్నా అధికారంలో లేకపోయినా సరే మేము ప్రతి ఎలక్షన్లో కూడా పోటీ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థలు 2026లో జగ్గంపేట స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి యొక్క ఆశీస్సులతోటి ఓసీ రిజర్వేషన్ వస్తే నేను, లేదా ఇతరత్ర రిజర్వేషన్ వస్తే ఏ రిజర్వేషన్ వస్తే ఆ రిజర్వేషన్ సంబంధించిన నాయకుల్ని తప్పనిసరిగా బరిలో ఉంచడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు రామవరం గ్రామంలో చేసిన అభివృద్ధి పనుల గురించి చెప్పండి.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలోనే ఒక రామవరం గ్రామం కాదు, రాష్ట్రంలోనే ఏ గ్రామం వెళ్ళినా ఏ పట్టణం వెళ్ళినా సరే శభాష్ అనుకునే అనే విధంగా ఈ రాష్ట్రం యొక్క పరిపాలన ఉంది అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేయాలి. అదే కాదు, మరి ముఖ్యంగా మా స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి గురించి కూడా మీ అందరికీ కూడా తెలియజేయాలి. ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఏ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని ఈ జగ్గంపేట నియోజకవర్గంలో మరి శాసనసభ్యుల వారు చేయడం జరుగుతుంది. అదే విధంగా మరి రామవరం గ్రామంలో కూడా చూసుకున్నట్లయితే మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 5 సంవత్సరాల పాటు ఈ మరిపాక రోడ్డుకు పోయే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు చాలా దారుణమైన పరిస్థితులు ఉండేవి. నెగ్గిన వెంటనే మరి ఆయన యొక్క సహాయ సహకారాలతోటి మరమ్మతులు చేస్తే మరి 6 నెలల్లోనే 60 లక్షల రూపాయల గ్రాంట్ తీసుకొచ్చి ఆ పూర్తి స్థాయిలో ఆ రోడ్డుని మరి చాలా అందంగా పెద్దగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే కాదు, ఈ రామవరం గ్రామంలో మరొక 30 లక్షల రూపాయలు ఇచ్చి ఏవైతే మరి వాడలు ఉన్నాయో ఆ వీధులు ఉన్నాయో ఆ వీధులన్నింటినీ కూడా సిమెంట్ రోడ్లుగా మార్చాలి అని చెప్పేసి ఆయన యొక్క సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే కాదు, ఏ కార్యక్రమం చేసినా సరే ఆ కార్యక్రమంలోనే ఆయన ఒక పందా కనపడుతూ ఉంటుంది. మరి ఒక ప్రభుత్వ పథకమే కాకుండా పెళ్లి కానుక అని చెప్పేసి మా యువనాయకుడు మా అన్న జ్యోతుల నవీన్ గారు అయితే ఒక పెళ్లి కానుక పథకం ద్వారా ఈ రామవరం గ్రామంలోని 8 జంటలకు ఏవైతే ఉన్నాయో ఆ 8 జంటలకు కూడా 1,60,000 రూపాయలు ఇప్పటి వరకు కూడా ఇవ్వడం జరిగింది. మరి అదే కాదు, మరి విద్యా కానుక ద్వారా విద్య ద్వారా అనేక మంది నిరుద్యోగ యువతకు ఎవరైతే ఉన్నారో ఆ యువతకు కూడా అక్కడ విద్యని వచ్చే విధంగా టీచర్ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టే విధంగా సహాయ సహకారాలు ఇవ్వడం జరిగింది. మరి అదే కాదు, మరి ముఖ్యంగా మా స్థానిక శాసనసభ్యుల సహాయ సహకారంతో ఈ రామవరం గ్రామంలో మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా 12 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మరొకసారి మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది. మరి అదే కాదు, మరి ముఖ్యంగా మరిపక్క రోడ్డు పోయే ఒక కాలనీ ఉంది, మా కాలనీ కొత్త కాలనీ అని చెప్పేసి అంటారు. ఆ కాలనీలో వర్షం పడితే మోకాల్లోతు నీరుండిపోతుందని చెప్పేసి చెప్తే మరొక 10 లక్షల రూపాయలు డ్రైన్ కూడా మరి కేటాయించడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి అదే కాదు, మరి ఇక్కడ ఎంతో మంది యువకులు స్వామిమాల ధరించి ఆ స్వామిమాల వేసుకున్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఒక్కడే ఉండి మరి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఎప్పటికీ కూడా మెస్ అనేది లేకపోవడం వల్ల ఒక కమ్యూనిటీ హాల్ని ఏర్పాటు చేయాలని చెప్పి స్థానిక శాసనసభ్యులు మేము కోరితే గ్రాంట్ నేను ఇస్తాను, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్తే మరి ఇక్కడ ఈ రామవరం గ్రామంలోని వివిధ కార్యక్రమాల ద్వారా 6,50,000 రూపాయలు వస్తే 6,50,000 రూపాయలని కూడా 4 లక్షల రూపాయలు తీసుకుని వచ్చి ఆ కమ్యూనిటీ హాల్కి నేను ఇస్తే నా తోటి సహాయకుడైనటువంటి మణికంఠ వెంకటేశ్వర అని చెప్పేసి మిగతా వ్యక్తి ద్వారా మరి అక్కడ ఒక సుందరమైనటువంటి ఒక స్వాముల యొక్క కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే కాదు, పెన్షన్ విధానం కానీ, మరి ఏదైతే తల్లికి వందనం కానీ, మరి ఎన్టీఆర్ భరోసా కానీ, మరి ఏదైనా సరే డ్రైవర్కి ఆటో డ్రైవర్లకు కానుక ఇవ్వడం కానీ, ఇలా ఏ కార్యక్రమం చేసుకున్నా సరే ఆ కార్యక్రమాన్ని మరి చాలా గొప్ప కార్యక్రమాలని జగ్గంపేట నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రం మొత్తం జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా జగ్గంపేట గ్రామ నియోజకవర్గంలో చాలా బ్రహ్మాండంగా పరిపాలన జరుగుతుందని చెప్తూనే మరి రామవరం గ్రామంలోనే 1,18,00,000 రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో చేశాము అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జ్యోతుల నవీన్ గారు, జ్యోతుల నెహ్రూ గారి యొక్క సహాయ సహకారంతో మేము చేస్తున్నామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
రామవరం గ్రామంలో గత 20-30 సంవత్సరాలుగా శ్మశాన వాటికి దారి లేదని, కాలనీలో ఎవరైనా చనిపోతే ఆ శ్మశానాన్ని తీసుకెళ్ళడానికి దారి లేదని చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడైనా వాళ్ళకి న్యాయం ఏమైనా చేస్తారా, చేసి చూపెడతారా?
మీరు చెప్పింది ముమ్మాటికి కూడా వాస్తవం. ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి దారి మార్గం లేక కొత్త హరిజన్పేట అంబేద్కర్ కాలనీ వాసులైనటువంటి 250 పైచిలికి అక్కడ ప్రజలు అక్కడ జీవనం సాగిస్తున్నారు. రమారమి 100 కుటుంబాలు అక్కడ జీవనం సాగిస్తున్నాయి. అయితే అక్కడ ఎవరైనా చనిపోతే వాళ్ళందరూ కూడా ఊడుకు మళ్ళలోంచి, మోకాళ్ళలోతు బురదలోంచి వాళ్ళందరూ కూడా పాపం శవాన్ని తీసుకుని చూస్తుంటే ఎవరైనా సరే ఆ పరిసర ప్రాంతాల్లో అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు చూస్తే కళ్ళలో నీళ్ళు పెట్టుకునే పరిస్థితులు ఉన్నాయి. నాయకులుగా 30 సంవత్సరాల పాటు అలా విధంగా బతుకుతున్నారు అంటే ఇక్కడ రామవరం గ్రామంలో ప్రతి నాయకులు కూడా సిగ్గుపడవలసిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గతంలో 2014లో స్థానిక శాసనసభ్యులుగా జ్యోతుల నెహ్రూ గారు నెగ్గిన తర్వాత ఈ గోనాడ రోడ్డు నుంచి శ్మశాన రోడ్డు వరకు ఏవైతే ఉన్నాయో అప్పుడు సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా మరి రామవరం గ్రామంలో నాయకుల యొక్క సహాయ సహకారాలన్నీ కూడా తీసుకుని వాళ్ళకి పూర్తి స్థాయిలో ఆ సమస్య యొక్క పరిష్కారాన్ని మరి జ్యోతుల నెహ్రూ గారి యొక్క సహాయ సహకారాలతో తీర్చాలి అని చెప్పేసి మేము అనుకోవడం కూడా జరుగుతుంది. అదే మరి ముఖ్యంగా ఆ ప్రజలందరినీ కూడా ఆదుకోవాలనే ఆలోచనతోటే మరి స్థానిక శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది. చిన్నపాటి ఆర్థిక లావాదేవీలు, చిన్నపాటి స్థల గొడవల వల్ల ఆ రోడ్డు లేట్ అవుతుందే కదా తప్ప అతి త్వరలో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా రోడ్డు వేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా మీ మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా మేము మాటిస్తున్నామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
ఈ రామవరం గ్రామంలో ఈ 5 సంవత్సరాల్లో మీరు అభివృద్ధి పనులు ఏం చేస్తారు, ఏం చేసి చూపెడతారు మీ రామవరం గ్రామ ప్రజలకి?
రామవరం గ్రామ ప్రజలకు ఎంత చేసినా సరే ఇంకా చెయ్యాలి అని చెప్పి ఆరాటపడే నాయకుల్లో మొట్టమొదటి వ్యక్తిని నేనే అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు నుండి తెలివితేటలు కానీ, నాకు నుండి చదువును కానీ నా కుటుంబానికి ఎంతైతే ఉపయోగిస్తానో ఈ రామవరం గ్రామ అభివృద్ధికి కూడా అంతే నేను ఉపయోగిస్తూ ఉంటాను. ప్రతినిత్యం కూడా గ్రామ ప్రజలకు ఏం చేస్తే గ్రామ ప్రజలు మరి సుఖంగా ఉంటారు, వాళ్ళు సంక్షేమంగా ఉంటారు అని చెప్పి ఆలోచించే విధంగా నేను పరిపాలన గతంలో కూడా సాగించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా పరిపాలన సాగిస్తామని చెప్పి చెప్తూ, మరి ముఖ్యంగా ఈ రామవరం గ్రామంలోని ప్రతి వీధికి కూడా సిమెంట్ రోడ్లు గతంలో వేయడం జరిగింది. ఇంకా కొన్ని రోడ్లు ఉండిపోయి ఆ రోడ్లు కూడా పూర్తి స్థాయిలో వేయడం, మరి ప్రతి వీధికి కూడా కరెంటు స్తంభాలు ఏర్పాటు చేయడం, ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో ఆ నిరుద్యోగ యువతకు కూడా స్థానిక శాసనసభ్యుల వారి యొక్క సహాయ సహకారాలతో ఉద్యోగాలు ఇప్పించే విధంగా ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రామవరం గ్రామానికి మరి జ్యోతుల నెహ్రూ గారి యొక్క ఆదేశాలతోటి మరి ఆయన కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఏ రామవరం గ్రామంలో లాంటి రామవరం గ్రామాల లాంటి గ్రామాల్లో మంచినీళ్ళ చెరువులు ఉన్నాయో ఈ మంచినీళ్ళ చెరువులు అన్నింటినీ కూడా తీసుకుని వచ్చి మరి ప్రజలకు తాగునీరుకు ఉపయోగపడే విధంగా, అంటే గతంలో మన పెద్దలందరూ కూడా ఉండేవారు, వాళ్ళందరూ కూడా అదే మంచినీళ్ళ చెరువులో నీళ్లు తాగేవారు. వాళ్ళకి ఎటువంటి కీళ్ళ వాతలు కానీ ఎటువంటి నీరసాలు కానీ ఉండే పరిస్థితులు ఉండేవి కాదు. మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇక్కడ పుష్కర కాలం ఏదైతే ఉందో పుష్కర కాలం నుంచి నేరుగా ఈ మంచినీళ్ళ చెరువుకి నీరుని, గోదావరి నీళ్లు తీసుకుని వచ్చి ఆ గోదావరి జలాలను ఏవైతే ఉన్నాయో ఆ గోదావరి జలాలని ఫిల్టరైజ్ చేసి ఈ రామవరం గ్రామంలో నుండి ప్రతి ప్రజానికానికి కూడా మంచినీళ్ళుగా ఇవ్వడం ద్వారా మరి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడగలుగుతాము అని చెప్పేసి మా అందరి ఆలోచన. మరి మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఎంత ఆస్తి ఉన్నా ఆరోగ్యం లేకపోతే మనిషి యొక్క మనుగడ అనేది ముందుకు సాగడం కష్టంగా ఉంటుంది. ఎన్ని కోట్లున్నా సరే మనిషి ఆరోగ్యంగా ఉన్నవాడే అత్యంత ధనికుడు అని చెప్పి నా యొక్క ఆలోచన. మరి ఈ ఆలోచనలో భాగంగానే మరి రాబోయే రోజుల్లో మరి మాకు అవకాశం వచ్చినా లేదా మా స్థానిక శాసనసభ్యుల యొక్క సహాయ సహకారాలతోటి పూర్తి స్థాయిలో రామవరం మంచినీళ్ళ చెరువుని మళ్లీ మంచినీళ్ళ చెరువుగా కలకలాడే విధంగా దాంట్లో ఎటువంటి వ్యర్థాలు వేయకుండా మరి కార్యక్రమం చేపట్టి పూర్తిగా ప్రజలందరికీ కూడా మంచినీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతోటే ఉన్నాం. మరి అదే కాదు, మరి రామవరం గ్రామంలోని అనేక అభివృద్ధి కార్యక్రమాలకి మరి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి యొక్క సహాయ సహకారాలతో చేస్తాము అని చెప్పి చెప్తూ ప్రతినిత్యం కూడా ప్రజలకి మేము అందుబాటులో ఉంటున్నాం, ప్రజల యొక్క సమస్యలు తీరుస్తున్నాం. ఉదయం 1 గంట దాకా నేను ఇదే రామవరం గ్రామంలో ఇదే ఇంట్లో ఉంటూ ప్రజలకు ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటాను అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక విషయం, ఎలక్షన్ పోయినప్పుడు ప్రజలందరికీ కూడా మేము ఇప్పుడు వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. ఆ వాగ్దానాలు తప్పకుండా తూచా తప్పకుండా కూడా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేసి మళ్ళీ మేము ఓట్లాడడానికి వెళ్తాము జ్యోతుల నవీన్ గారిని జగ్గంపేట శాసనసభ్యులుగా గెలిపించడానికి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా సరే మా యందు కృతజ్ఞతతోటి లేదా మేం బాగుండాలి అని చెప్పేసి నిత్యం మా వెనకాల ఉన్నటువంటి ఈ రామవరం గ్రామ ప్రజలకు కానీ నా కుటుంబ సభ్యులైనటువంటి ప్రతి కార్యకర్తకి కానీ ఈ సందర్భంగా మీ అందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను రామవరం గ్రామం అభివృద్ధి కోసం, రామవరం గ్రామ ప్రజల సంక్షేమం కోసం నా తెలివిని పూర్తి స్థాయిలో ఉపయోగించి కష్టపడి పనిచేస్తాను, నాయకులందరినీ కలుపుకుని గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాను సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.